ఈరోజు 18వ తేదీ కాబట్టి ఈరోజు ఈ విధంగా రాఘవేంద్ర రెడ్డి బ్లడ్ డొనేషన్ పెట్టడము, ఈ విధంగా ప్రజలకు ఎంతో అవసరం ఉన్న కాడ గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ ఇచ్చి ఇక్కడ పార్టీ ఆఫీస్లోన రాఘవేంద్ర రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్న దానికి రాఘవేంద్ర రెడ్డి గారికి, మా డోన్ ఎమ్మెల్యే, మా ప్రియతమైన నాయకుడు, మాకి డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, ఒక పెద్ద ఆయన గారికి, మా అమ్మ మాజీ ఎమ్మెల్యే సుజాతమ్మ గారికి ఈ నిర్ణయం తీసుకొని ఈ విధంగా ప్రజల్ని మోటివేషన్ చేసి ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్న దానికి వారికి మరీ మరీ ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు ఎన్నో కార్యక్రమాలు చేసి పార్టీని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుపోయి ప్రతి గ్రామాలలో కార్యకర్తల్ని చైతన్యవంతులు చేసి ఎన్నో ప్రభుత్వ పథకాలకు కూడా వాళ్ళు సహకారం ఇచ్చి, కాబట్టి మాకు డోనికి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి డోనికి ఎమ్మెల్యేగా ప్రకటించిన దానికి అప్పటి నుండి కూడా మాకు చాలా ఉత్సాహంగా మేము పార్టీలో పనిచేయడం జరిగింది. ఎప్పటికీ తెలుగుదేశం పార్టీలోన 40 సంవత్సరాల నుండి పార్టీలోనే కొనసాగుతున్నాము. ఎప్పుడు కూడా మేము పార్టీ మారలేదు. కోట్ల వాళ్ళంటే ఉన్నాము, తెలుగుదేశం పార్టీ అంటే ఉన్నాము, కే వాళ్ళు అంటున్నాము. తర్వాత కోట్ల వాళ్ళు వచ్చిన దానికి వాళ్ళ కూడా మేము ఎంతో రుణపడి ఉన్నాము. కే కుటుంబానికి ఏ విధంగా ఆ కుటుంబానికి సన్నిహితంగా ఉన్నామో కోట్ల కుటుంబానికి కూడా అదే సన్నిహితంగా ఉండి ఎప్పుడు ఎల్లవేళగా కోట్ల కుటుంబానికి అండగా నిలబడి తెలుగుదేశం పార్టీని కోట్ల కుటుంబాన్ని కూడా కాపాడుకుంటాము, భుజసంజాల మీద వేసుకొని కాపాడుకుంటాము ఆ కుటుంబాన్ని కూడా ఈ సభాముఖంగా మేము కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎప్పటికి వెళ్ళవేళగా ఈ తెలుగుదేశం పార్టీని ఇట్లా కార్యక్రమాలు మా కాబోయే ఎమ్మెల్యే ఎప్పుడు నిర్ణయం తీసుకున్నా కూడా మాకు రాఘవేంద్ర రెడ్డి నెక్స్ట్ 2027లో కానీ 29లో కానీ ఎలక్షన్ జరిగితే రాఘవేంద్ర రెడ్డిని ఎమ్మెల్యేగా చూడాలని ప్రతి తెలుగుదేశం కార్యకర్తలకి, ప్రతి లీడర్లకు కూడా అందరికీ కోరిక ఉంది. కాబట్టి ఆ పిల్లోడు ఏ ఛానల్లో అయినా పోటీ చేసినా కూడా మా ఏమిటికైనా కయ్యానికి కాలు దూగైనా కూడా ఏ పార్టీతో సిద్ధంగా ఉండి కానీ వైఎస్ఆర్ కానీ ఏ పార్టీ పోటీ చేసినా ఎవరు ఎన్ని పోటు వచ్చినా ఎదురు పోటు వచ్చేకి కొంతమంది సిద్ధంగా ఉన్నారు. అందరినీ కూడా ఎదుర్కొని కూడా ఆ కుటుంబాన్ని కాపాడుకుంటాము. తర్వాత పార్టీని భుజసంజాల మీద వేసుకొని పార్టీని కాపాడుకుంటామని కూడా మేము ఆ కుటుంబానికి అండగా ఉంటాము, పార్టీకి అండగా ఉంటామని కూడా ఈ సభామూర్ఖంగా మీ కోరుకొని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకొని సెలవు తీసుకుంటాను.